నర్సరావుపేట పట్టణం సాయినగర్లో janasena పార్టీ రాష్ట్ర కార్యదర్శి వీరపల్లి వంశీ తండ్రి కీర్తిశేషులు వీరపల్లి సాంబశివరావు ప్రథమ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనమైన నివాళులు అర్పించారు. అనంతరం కొద్దిసేపు వంశీ కుటుంబ సభ్యులతో మాట్లాడి కుటుంబ పరిస్థితులు అడిగి తెలుసుకున్నారు. రాబోయే రోజుల్లో janasena పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటారని ఎమ్మెల్యే అరవింద్ బాబు హామీ ఇచ్చారు. కార్యక్రమంలో tdp నాయకులు కపలవాయి విజయ్ కుమార్, గడిపర్తి సురేష్, ప్రముఖ న్యాయవాది Chinnappareddy, Sattenapalli Janasena party incharge Burra Venkata Apparao, Narasaraopet Janasena party పట్టణ యూత్ అధ్యక్షుడు మీనా దినేష్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
పర్వాలేదు సార్, ఆవేశపరడు. మనోజ్ అన్న ముందుకు రా.
ఒకసారి చూడు రైట్.